మరి ఈరోజు గాజువాకలో ఎత్తైన వినాయకుడిని వినూత్నంగా స్త్రీ శక్తిని గుర్తు చేసే విధంగా, స్త్రీ శక్తికి ప్రతిబింబించే విధంగా మరి చీరలతో పర్యావరణానికి ఎటువంటి విఘాతం కలగకుండా ఉండే విధంగా చీరలతో ఎత్తైన వినాయకుడిని మరి గాజువాకలో నెలకొల్పడం జరిగింది. మరి దీనికి ఎస్వి ఈవెంట్స్ గణేష్ గారి ఆధ్వర్యంలో ఇది జరిగింది. చాలా సంతోషం. అలాగే ఆ చీరలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ వారి శ్రీమూర్తులకే ఇచ్చేస్తామని చెప్తున్నారు నిర్వాహకులు. చాలా సంతోషం. అలాగే ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, విఘ్నాలన్నీ కూడా తొలగి అభివృద్ధి వైపు, స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడవాలని, అలాగే వాళ్ళు ఏదైతే స్త్రీశక్తిని ప్రతిబింబించే విధంగా చీరలతో తయారు చేశారో ఆ స్త్రీశక్తిని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఉచిత బస్సు కావచ్చు, అలాగే అనేక సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా మేము నడుపుతున్నాం. సో ఇప్పుడు కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులతో మొత్తం మంచిగా వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నామండి. అలాగే ముఖ్యంగా ఈరోజు మా యువ నాయకులు, మా భవిష్యత్ నాయకులు లోకేష్ గారు వారు ఉచితంగా ఈ ఎక్కడైతే వినాయకుడి స్వామిని పెడుతున్నారో వాళ్ళకి పవర్ని ఉచితంగా ఇవ్వాలి, ఎలక్ట్రిసిటీని ఉచితంగా ఇవ్వాలని ఒక మంచి ఆలోచన చేశారు. అంటే గతంలో చాలామందికి బొమ్మలు పెట్టాలని ఉన్నా సరే కరెంటు దొరక్క, కరెంట్ ఎవరు ఇవ్వక, అలాగే ఆ పర్మిషన్ సకాలంలో రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఆధ్యాత్మిక శోభని అందరూ చేయాలి, తెలియజేయాలి సమాజానికి ఉద్దేశంతో చాలామంది బొమ్మలు పెడుతున్నారు. కనుక వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈరోజు ఉచిత పవర్ ఇవ్వడం కూడా మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంలోనే మా భవిష్యత్ నాయకులు, యువ నాయకులు లోకేష్ బాబుకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. గాజువాక లంకా మైదానంలో 89 అడుగుల మహా గణపతిని ఈరోజు ఉదయాన్నే వేద పండితుల సమక్షంలో మొదటి పూజ చేయడం జరుగుతుంది. అందులో మా గాజువాక శాసనసభ్యులు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు కుటుంబ సమేతంగా, సతీ సమేతంగా పాల్గొంటున్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇక్కడ భారీ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది.
గణేష్ గారు, అదేవిధంగా మిగతా పృథ్వీ గారు అందరి ఆధ్వర్యంలో మరి 21 రోజుల పాటు ఇక్కడ మహాగణపతి వస్త్ర గణపతి ఇక్కడ 1,00,000 చీరలతో ఈ యొక్క వినాయకుడిని తయారు చేయడం జరిగింది. గతంలో 2013లో 1000 టన్నుల బియ్యంతో తయారు చేసిన కళాకారులే ఇక్కడ తయారు చేశారు. గత 60 రోజులుగా ఈ యొక్క మండపాన్ని తయారు చేయడం జరిగింది. ముందు నుంచి చూస్తే ఎలివేషన్ ఒక గోల్డెన్ టెంపుల్ ఆకారంలో చాలా చక్కగా తీర్చిదిద్దారు. దీని ద్వారా ఎంతో మంది కళాకారులకు, మరి పూజా సామాగ్రి అమ్ముకునే వారికి అందరికీ కూడా ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతూ ప్రతి సంవత్సరం ఈ ఎస్వి ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో ఇటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు గణేష్ గారికి, వారి యొక్క బృందానికి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ లోక కళ్యాణార్థం ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం ద్వారా ఎంతోమంది కళాకారులకు కూడా ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్న మన గాజువాక లంకా మైదానంలో గణేశోత్సవాలు మరి కాసేపట్లో ప్రారంభం అవనున్నాయి. ఈ రోజు స్వామివారి 11:22 నిమిషాలకి స్వామివారి మొదటి పూజ అందుకోనున్నారు. స్వామివారి ఈసారి అందరికీ భక్తులందరికీ సుందర వస్త్ర మహాగణపతిగా భక్తులందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ రోజు నుంచి సుమారు 21 రోజుల పాటు స్వామివారి నిత్యం పూజలు చేసుకుంటూ భక్తులందరికీ దర్శనం ఇవ్వనున్నారు. అలాగే రేపు మధ్యాహ్నం కరెక్ట్గా 12 గంటలకల్లా తెనాలి నుంచి సుమారు 2.5 టన్నులు గల శివలింగం ఆకారంలో ఉన్న భారీ లడ్డు ప్రసాదం కూడా తెనాలి నుంచి వాళ్ళు పంపించడం జరుగుతుందండి. అదేవిధంగా ఒక వారం రోజుల్లో మనకి సూరుచి ఫుడ్స్ నుంచి కూడా మనకి ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా వస్తున్న సూరుచి లడ్డు కూడా స్వామివారి ప్రసాదంగా రాబోతుంది. అలాగే మీరు చూడొచ్చు, సైకిల్ అగరబత్తి వాళ్ళు కూడా భారీ అగరబత్తిని కూడా మనకి స్వామివారికి దూపంగా పట్టడం జరిగిందండి. మనం మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి భక్తులందరికీ ప్రవేశ దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేక ఆకర్షణగా ఈసారి స్వామివారికి రైట్ సైడ్ మనకి వాటర్ ఫాల్స్ తరహాలో బొర్రా కేవ్స్ సెట్టింగ్ అంతా వేయడం జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్ మనకి మా మహావిష్ణు స్వామివారి విగ్రహం కూడా పెట్టడం జరిగిందండి. భక్తులందరూ ఈ యొక్క దర్శనాన్ని చేసుకుని భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాం.